విద్యార్థులు కష్టపడి చదివి జీవితంలో ఉన్నత స్థాయిలో ఉండాలని ప్రభుత్వ విప్ Vemulawada MLA ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని ప్రభుత్వ కళాశాలలో మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. విద్యార్థిని విద్యార్థులు పరీక్షల సమయంలో కష్టపడి చదివి మంచి మార్కులు తెచ్చుకోవాలన్నారు. పరీక్షల సమయంలో విద్యార్థులు ఇబ్బంది పడకుండా మధ్యాహ్న అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో తనను భాగం చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. విద్యార్థి జీవితం తిరిగి రాదని ఈ సమయాన్ని వృధా చేయకుండా కళాశాలలో అధ్యాపకులు చెప్పింది శ్రద్ధగా విని వాటిని పాటించాలన్నారు. మనిషి జీవితంలో ఒక చక్కటి మార్గాన్ని ఎన్నుకోవడానికి ఇంటర్మీడియట్ విద్యార్థి వయసు చాలా ముఖ్యమన్నారు. ఈ సమయంలోనే సరైన నిర్ణయం తీసుకుంటే జీవితంలో స్థిరపడతామన్నారు.
వాళ్ళ ధ్యాస చదువు మీద లేకపోవడం వల్ల మధ్యాహ్నం భోజనం ఒకవేళ పెట్టినట్టయితే ఆ ఎగ్జామ్స్ కంటే ముందు ఈ నెల రోజులు స్కూల్లోనే ఉండి కాలేజీలో నుండి మరి వాళ్ళు ప్రిపేర్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నెల రోజులు మధ్యాహ్న భోజనాన్ని మనం ప్రారంభించేది బాగుంటుంది సార్ అని చెప్పని. ఈరోజు 29, 26 అనుకున్నాము, 27 తారీఖు అనుకున్నాం. ప్రారంభం చేస్తే ఒక నెల రోజులు మధ్యలో 4 రోజులు హాలిడేస్ పోయినా పిల్లలకు ఒకవేళ మధ్యాహ్నం భోజనం మనం ఏర్పాటు చేసినట్టయితే ఉత్తీర్ణత శాతం పెంచిన వాళ్ళం అవుతాం. ఈ 10 మాసాలు చదివింది ఒక ఎత్తు అయితే ఎగ్జామ్స్ కంటే ముందు నెల రోజులు బాగా చదవడం వల్ల మనం వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఉంటుందని చెప్పినప్పుడు అనేక మంది దాతా హృదయులు ఉన్నారు. అనేక మంది అన్నదానం చేసే క్రమంలో వేళల్లో అనేక మంది ముందుకు వచ్చే వాళ్ళని నేను చూసిన, ఏదైతే గణేష్ మంటపాలు కానీ, దుర్గమ్మ తల్లి మండపాలు అప్పుడే కానీ, లేదా కరోనా కష్టకాలంలో వరుసగా పేదలకు చేసేటువంటి భోజన కార్యక్రమం కూడా అనేక మంది దాతలు ముందుకు వచ్చిన సందర్భాన్ని చూసింది నాకు గుర్తుకు రావడం. వేములవాడ పరిసర మేము ఎలాగో మళ్ళీ కాలేజ్ స్టార్ట్ అయిన వస్తామని చెప్పినది కాకుండా ప్రైవేట్ కళాశాల యాజమాన్యం కానీ ప్రైవేట్ పాఠశాలలు ఎప్పుడైతే ఖాళీగా ఉన్న రోజు సెలవు దినాలలో ఇంటింటికి తిరిగి మా పాఠశాలలో చేరండి, లేకపోతే మా కాలేజీ చేరించి తిరిగినట్టుగా.